ఏంటి మరొక విడత మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు ఉదయం లేవగానే ఇల్లంతా ఊడ్చుకుంటూ వచ్చేస్తున్నానండి. ఇల్లు ఊడవడం అయిపోయింది. ఇలాగ బయట బాల్కనీ ఉంది కదా, అది క్లీన్ చేద్దామని చెప్పేసి వచ్చేసానండి. వాళ్ళు నైట్ అంతా చెప్పులు అక్కడక్కడ ఇసిరేస్తుంటారండి, అవన్నీ సర్దుకోవాలి. చెప్పుల స్టాండ్ ఇలాగ తెచ్చిపెట్టేసినా కూడా దాన్ని ఎరగొట్టేస్తారండి, ఉంచరు. మా పిల్లలు ఇద్దరు దాని మీద ప్రయోగాలు చేస్తారు. అందుకని చెప్పేసి చెప్పులు అలాగే పెట్టేస్తున్నాము. ఇంకా మామూలుగా డైలీ వేరే అక్కడ పెట్టేస్తానండి, ఇంకెప్పుడన్నా వేసుకునే లోపలే ఉంటాయి. తర్వాత ఇంక ఇలాగ నీట్గా తుడుచుకుంటూ వస్తున్నానండి. ఇల్లు కూడా తుడవడం అయిపోయింది. ఇంకా అలాగే ఇక్కడ కొంచెం తుడిచేసి ముగ్గు పెట్టేద్దామని చెప్పేసి తుడుస్తున్నానండి. ఇంకా తర్వాత ఇక్కడ చిన్న ముగ్గు కింద పెట్టేసుకున్నాం. ఈరోజు చాక్ పీస్తోనే పెట్టేస్తున్నానండి. చెప్పాను కదా, శుక్రవారం శనివారం అయితేనే నేను నుగ్గుతోటి పెట్టేస్తాను, మిగిలిన డేస్ మాత్రం ఇలా చాక్ పీస్తోనే పెట్టేస్తాను. ఎందుకు పిల్లలు తొక్కేసేదానికి పెట్టడం అనవసరం అని చెప్పేసి ఇంక ఇలా పెట్టేస్తానండి. చూసారా, నేను ముగ్గు ఏదో వేసాను, మర్చిపోయి ఎలాగో వేసాను, మళ్ళీ తుడిచేసి మళ్ళీ వేరే ముగ్గు కింద వేసేస్తున్నానండి. ఉంటుంది ఉదయాన్నే నా మైండ్ సెట్ అని. ఈ చలి ఏంటోనండి ఇలాగ పెట్టేస్తుంది చలి మాత్రం. ఇంక ఇక్కడ ఫ్యాన్లు వేసేసాను, త్వరగా ఆరిపోతుందని చెప్పేసి. మట్ట బట్టలు ఉన్నాయి ఇంకా మడత పెట్టేసేయి. తర్వాత ఇంక ఇక్కడ మా వారు ఏం చేస్తున్నారని చెప్పేసి ఇంక వచ్చేసానండి. ఇంక మా వారు లేచిపోయి టీ పెట్టేస్తున్నారు. ఇంకా టీ తాగేసి పిల్లలకు కూడా పాలు తాపేసాను. లేదండి పిల్లలు ఇంకా లేవలేదు, మర్చిపోయాను. ఇంకా టీ ఒకవైపు కాగుతూ ఉన్నాయి. ఇంకా ఆ లోపు నేను చట్నీకి పల్లీలు వేయించి పెద్దామని చెప్పేసి పల్లీలు వేయించుతున్నానండి. పల్లీలు కొంచెంగా ఉన్నాయని చెప్పేసి పుట్నాల పప్పు ఉంటుంది కదా, ఆ పప్పు కొంచెం వేసేసి కొబ్బరి కొంచెం వేసేసాను. కొంతమంది ఓన్లీ పుట్నాల పప్పుతోనే చేసుకుంటారు, నాకు అలా చేసుకుంటే తినబుద్ధి కాదు. పల్లీలతో చేసుకుంటేనే కొంచెం టేస్ట్గా అనిపిస్తుంది. తర్వాత రెండు పచ్చిమిరకాయలు, తర్వాత ఆనియన్ వేసేయడమే అండి. దాన్ని మిక్సీకి వేసేసుకోవడమే. కొంచెం పెరుగు కానీ ఇలాగ చింతపండు కానీ వేసేసుకొని తర్వాత ఇంకా టీ తాగేసి పిల్లలకు కూడా పాలు తాపేసి ఇంక నేను ఇడ్లీకి పిండి రుబ్బానండి నైట్. అస్సలు పొంగలేదండి, అసలు ఈ చలికో ఏమో అది ఇంకా ఎలా రుబ్బింది అలాగే ఉండిపోయింది. అందుకే ఇడ్లీలు మాత్రం అసలు మెత్తగానే రాలేదండి. పిండి కూడా చాలా తక్కువగా పోసాను, మినపప్పు ఎక్కువగానే పోస్తాను నేను ఎప్పుడు పోసినా. చేద్దాం తప్పదు కదా, ఇంకా అక్కడికి పిండిని మధ్యాహ్నం వరకు బయటే పెట్టేశానండి, అయినా కూడా పొంగలేదు. ఇంకే ఏం చేద్దాం, ఇంకా అలాగే పెట్టేశానండి ఫ్రిడ్జ్లో. ఇంకా తర్వాత ఇక్కడ ఇంక ఇడ్లీ కింద వేసేస్తున్నానండి. ఇంక ఇలాంటి శీతాకాలంలో అస్సలు ఇడ్లీలకి వేసుకోకూడదండి. దోశ అయినా కొంచెం పొంగినా పొంగకపోయినా తినొచ్చేమోనని, ఇడ్లీ అయితే అస్సలు తినలేమండి, నేను చెప్తున్నా కదా. అసలు ఆ ఇడ్లీ పొంగకపోతే ఇంకా అసలు టేస్టే రాదు, నాకు తినాలని కూడా అనిపించదండి. ఇంకా ఇంకా మా వారి వరకు వేసి ఇచ్చేసి ఇంక ఈరోజు చట్నీ కింద చేశాను కదా, ఇంకా మేము మిక్సీ పట్టించి చూపించలేదు లేదండి. ఇంకా తర్వాత మా వారి కోసం ఇడ్లీ తీసేసి పెట్టేస్తున్నాను. పిల్లలు పాపం ఇష్టంగా తింటారని చెప్పేసి నేను ఇడ్లీకి వేసానండి, లేదంటే అసలు వేసేదాన్ని కాదు. అనుకుంటూనే ఉన్నానండి ఇలా పొంగుతుందో పొంగదో, ఇంత చలి పెట్టేస్తుందని చెప్పేసి.
అన్నట్టుగానే అది పొంగలేదు. నైట్ సిక్స్ థర్టీకి లోపే పట్టి పెట్టేస్తానండి. మళ్ళీ త్వరగా కొంచెం పర్మిట్ అవుతుందని చెప్పేసి లేటుకి కూడా పట్టలేదు. ఇంకా తర్వాత ఇక్కడ మా వారికి చట్నీ వేసేసి ఇంక ఇడ్లీ కింద పెట్టేసి ఇస్తున్నానండి. ఇంకా ఆయనకు ఆఫీస్కి టైం అయిపోయింది. పాపం రోజు హడావిడిగా తింటున్నానండి. కొంచెం ఏంటో ఉదయాన్నే ఈ చలికి లెగిసినా కూడా పిల్లలను చూసుకొని పిల్లలకు తాపేసుకొని పెట్టేసుకునేసరికి సరిపోతుందండి. మా వారు మా ముగ్గురికి పెట్టండి ఆయన తినరండి. పెద్దదేమో తిందు, ఇంకా తలా ఒక ముద్ద పెట్టేసి తర్వాత ఇంకా ఆయన తింటారండి. ఇడ్లీలు ఎలాగున్నాయంటే ఆయన ఏమో బాగానే ఉన్నాయంటారు, నాకు తెలుసు కదా అప్పుడే. తర్వాత ఇక్కడ ఇంకా పైకి వచ్చేసాక పిల్లల కోసం స్నానం నీళ్ళు పెట్టేసి వెళ్ళిపోయాను. అవి కాగిపోయినాయి. తర్వాత ఇంకా ఇద్దరికి స్నానం చేపించేసి ఇంకా వాళ్ళకి కూడా తినిపిస్తున్నానండి. వాళ్ళకి పాలలో పెట్టేసి పెట్టేస్తున్నాను. పెద్దది మాత్రం అదే తీసుకొని తింటుంది. వాళ్ళు తినేసాక నేను కూడా ఒక నాలుగు ఇడ్లీలే తిన్నానండి. నాకు ఇడ్లీ అంటే చాలా ఇష్టం అండి, కానీ ఈరోజు అస్సలు తినబుద్ధి కాలేదు. అందుకని చెప్పేసి ఒక నాలుగు పెట్టేసుకొని తిన్నానండి అంతే. ఆ నాలుగు కూడా తినాలనిపించలేదు. ఇంకా నేను తినబోయేసరికి ఇంకా చల్లగా అయిపోయాయండి. పిల్లలకు తినిపించేసి నేను తినబోయేసరికి ఇంకా చిన్నది ట్రైపాడ్ పెట్టేసుకొని ఇంకా వీడియో తీసుకుంటుందండి అది. ఇంకా తర్వాత ఇంకా అవి తినేసాక ఇంక అదే గ్యాస్ కౌంటర్ కొంచెం ఇలాగా ప్రిల్ బాటిల్స్లో కానీ లైజాల్ బాటిల్స్లో ఇలాగా స్ప్రే వస్తుంది కదా, వాటిలలో వేసేసి గ్యాస్ కొంచెం సర్పు వేసేసి అలాగ చేస్తానండి. చేస్తే బాగా నురుగు వచ్చేస్తుంది. ఇంక ఇలాగ క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుందండి. ప్లస్ ఎప్పుడైనా గ్యాస్ క్లీన్ చేయడానికి సపరేట్గా ఏది వాడనని, ఇలాంటివి ఏమైనా సర్పు కానీ సబ్బు కానీ చిన్న చిన్న ముక్కలు మిగిలిపోతాయి కదా, వాటిని ఇలాగా కరగపెట్టేసుకొని వీటిలల్లో బాటిల్స్లో వేసేసుకొని ఇంక క్లీన్ చేసుకుంటానండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఒకసారి చూపిస్తాను, అప్పుడు మంచిగా ఉంటుంది కూడా అండి. ఇలాగా ఏ ఏదన్నా బయట కొనుక్కొచ్చి గ్యాస్ క్లీన్ క్లీన్ చేసేది కొనుక్కొచ్చినా అది కూడా అదే కదండి, వాళ్ళు తయారు చేస్తారు, ఇది మనం తయారు చేసుకుంటాం మన స్వతహాగా. తర్వాత ఇక్కడ కొంచెంగా సామాన్లు వచ్చి, కొంచెంగా కాదులేండి, ఇడ్లీ చేసిన రోజు కొంచెం ఎక్కువగానే వస్తాయి. అవన్నీ ఒకదానమ్మట ఒకటి క్లీన్ చేసుకుంటూ వస్తున్నానండి. ఉంటే అర్థమైపోతుందండి మా పిల్లలు ఎంత అల్లరి చేస్తున్నారో. ఒక సైడ్ వెళ్ళేసి బియ్యం అన్నీ కింద పోసేసిందండి మా చిన్నది, బస్తాలో చేయబెట్టేసి అలాగుంటుంది. అసలు మా చిన్నది ఎంత అల్లరి అంటే అండి, పట్టుకోవడం కూడా చేత కాదండి. దీన్ని ముందు స్కూల్కి వేయాలనిపిస్తుంది ఒక్కోసారి దానికంటే ముందు. ఉన్న అంత అల్లరి కాదండి, దీన్ని చూసి అది నేర్చుకుంటుంది కానీ అసలు అల్లరి చేసేది కాదండి. చిన్నప్పుడు ఎక్కడ కూర్చోబెడితే అక్కడ కూర్చునేది, సైలెంట్గా ఉండేది, నాతో పాటు తిరుగుతూ ఉండేదండి. చిన్నది అలా కాదండి, ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ తెల్లవారేసరికి బెడ్రూమ్లో ఉండే సామాన్లు, కిచెన్లో ఉండే సామాన్లు అన్నీ హాల్లోనే ఉంటాయండి, అలాగుంటుంది. ఇంకా తర్వాత ఇక్కడ బట్టలు ఉదయాన్నే వాషింగ్ మిషన్లో వేసాను. ఎక్కువగా లేవండి, మా వారి ఉన్నాయి, పిల్లలవి ఉన్నాయి, నా అయితే అసలు లేవు. ముందు రోజే వేసానండి, ఇంకా కొంచెం ఉన్నాయి, అవి ఇంకా మళ్ళీ నెక్స్ట్ డేకి ఎక్కువైపోతాయని చెప్పేసి ఇంకా వేసేస్తున్నాను. ఇంకా అవన్నీ ఏమంటారు ఆరేయడానికి వెళ్ళిపోయానండి. ఆరేయాలంటే ముందు ఉన్న బట్టలన్నీ తీసేయాలండి. ఇవన్నీ ఒకదానమ్మటి ఒకటి తీసుకుంటూ వస్తున్నానా, మా పిల్లలు ఆ పక్క నుంచి ఆ బట్టలన్నీ కింద పడేసుకుంటూ వస్తున్నారండి.
అసలు కాసేపన్నా పడుకోండి, నాకు కొంచెం పని అవుతుందంటే అస్సలు వినరండి ఇద్దరు. మా పెద్దదన్నా కాసేపు వింటుంది, కిందికి వెళ్ళమన్నా కాసేపు వెళ్ళి ఆడుకొని వస్తుందండి. నా పని అయ్యే వరకు వాళ్ళు పట్టుకుంటారు. చిన్నదైతే అసలు ఉండదు, వెళ్ళదు. ఇంకా అవన్నీ తీసేసి అటు సైడ్ కుర్చీ ఉంటే ఆ విండోలోంచి వేసేసానండి. తర్వాత ఇంక ఇవన్నీ ఆరేసుకుంటూ ఉన్నాను. ఇవన్నీ చేశాక మళ్ళీ వంట చేయాలండి. తర్వాత బట్టలన్నీ మడత పెట్టుకునేవి చాలా ఉన్నాయి. ఉదయం చూపించాను కదా టేబుల్ పైన, అవి ఉన్నాయి, ఇప్పుడు వేసినవి ఉన్నాయి, అవన్నీ మడత పెట్టుకోవాలి. ఇస్త్రీ చేయడానికి టైమే దొరకట్లేదండి. మా వారు ఎప్పుడైనా చేయొచ్చు కదా అంటున్నారు, కానీ నాకు టైం సరిపోవట్లేదండి అసలు. మధ్యాహ్నం నిద్రపోయిన టైంలో ఇలాగ ఎడిటింగ్ ఏదో ఒకటి చేసుకుంటాను. ఇంకా తర్వాత ఇంకా నాలుగున్నరకి చీకటి పడిపోతుంది. ఆ చీకటి పడిన తర్వాత మళ్ళీ పిల్లలకు పాలు తాపాలి, మళ్ళీ స్నానాలు చేయించాలి, మళ్ళీ నేను స్నానం చేసి పూజ చేసుకోవడం, ఇవన్నీ ఉంటాయండి. ఇంకా తర్వాత ఇక్కడ లోపలికి వచ్చేసాక ఇంక ఇక్కడ మడత పెట్టేసుకుంటున్నానండి సినిమా చూసుకుంటా. ఈరోజు చాలా రోజుల తర్వాత వస్తుంది కొంచెం ఇష్టం కొంచెం కష్టం సినిమా అంటారు కదా, సిద్ధార్థ్ మూవీ. తర్వాత అది చూస్తూ ఇంకా నా పనులన్నీ చేసుకుంటున్నానండి. నాకు కొంచెం ఇష్టంగా చూస్తాను ఆ సినిమా అయితే. జీ తెలుగులో మా టీవీలో సినిమాస్ ఉన్నాయి కదా, వాటిలలో రోజు వేస్తారు ఏదో ఒకటి, అందులో మాత్రం కొంచెం మంచి సినిమా వేస్తారండి. అది మాత్రం చూస్తూ ఉంటాను రోజు మాత్రం. చూ చూస్తూ ఉన్న రోజు మాత్రం హాల్లోనే ఏ పనైనా ఇంకా అక్కడికే తెచ్చేసుకొని చేస్తూ ఉంటాను. సినిమా చూస్తూ నా పనులు కూడా అయిపోతాయి కదా, సినిమా కూడా కంప్లీట్ అవుతుంది కదా అన్నట్టుగా చెప్పాను కదా. సినిమా చూసుకుంటూ ఈరోజు కూరగాయలు కూడా ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. టమోటా అండ్ ఉల్లిపాయలు అండి. ఈరోజు ఎగ్స్ ఉడు ఎగ్స్ గ్యాస్ పైన వేసేసి వచ్చాను, అవి ఉడుకుతూ ఉన్నాయి. ఇక్కడ టమోటాలు ఉల్లిపాయలు అనేది కట్ చేసుకుంటున్నాను. ఎగ్ పులుసు కింద పెట్టేద్దామని చెప్పేసి ఎగ్గు టమోటా కలిపేసి రోజులు అయిపోయిందండి ఎగ్గు టమోటా పులుసు పెట్టక, ఈరోజైనా పెట్టేద్దామని చెప్పేసి ఇంకా పెడుతున్నానండి. ఇంకా టమోటాలు అనేవి ఇక్కడ టీవీ చూసుకుంటూ తరుక్కుంటూ ఉన్నానండి. కొంచెం టమోటాలు ఎక్కువగానే వేస్తాను, ఎందుకంటే గ్రేవీ కర్రీలా చేద్దాం అనుకున్నాను. ఇంకా తర్వాత ఎగ్స్ కూడా ఇక్కడికే వచ్చేసి వాళ్ళు చేసుకుంటున్నానండి. మళ్ళీ సినిమా ఎక్కడ మధ్యలో మిస్ అయిపోతానని చెప్పేసి ఇక్కడికే వచ్చేసి చూసుకుంటున్నాను. పని అవుతుంది అది కూడా చూడొచ్చు అని చెప్పేసి. పాప చిన్న పాప నిద్రపోయిందండి, పెద్దది కిందికి వెళ్ళింది. ఎంతసేపు లేండి, చిన్నది ఒక పది నిమిషాలు నిద్రపోతుంది. తల్లికి మా మమ్మీ ఎటు వెళ్తుందని చెప్పేసి దానికి దిగులండి, మళ్ళీ అక్కడ అమ్మ పని చేసుకుంటుందో అని చెప్పేసి ఇంక అందుకని చెప్పేసి త్వరగా చేసుకుంటున్నానండి టీవీ చూసుకుంటూనే. అయినా రా నిన్న కొంచెం ఎక్కువసేపు పడుకుందని చెప్పొచ్చు. ఎగ్స్ అన్నీ ఈరోజు ఏంటంటే ఇంక నైటు చేసే ఉద్దేశం లేదండి కర్రీ అనేది, అందుకని చెప్పేసి ఈరోజే మధ్యాహ్నమే కొంచెం ఎక్కువ కింద చేద్దామని చెప్పేసి చేస్తున్నానండి. నైట్ చపాతీ అట్లా చేసుకోవచ్చు కర్రీ ఉంటే అని చెప్పేసి చేస్తున్నానండి. పిల్లలకు కూడా ఎగ్స్ ఉడకబెట్టి ఇవ్వక ఈ మధ్య చాలా రోజులు అయిందని చెప్పేసి ఇంకా ఎగ్స్ ఉడకబెట్టేశానండి. ఇంకా తర్వాత కర్రీ చేద్దామని చెప్పేసి కిచెన్లోకి వచ్చేసానండి. ముందుగా బాండీ తీసేసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసేసి తర్వాత ఉల్లిపాయలు వేసేయాలండి. ఉల్లిపాయలు అనేది వేగిపోయిన తర్వాత టమోటాలు మనం తరిగి పెట్టేసుకున్న టమోటాలు వేసేసి పసుపు కొంచెం ఉప్పు కింద వేసేసి కొంచెంసేపు మూత పెట్టేసి హై ఫ్లేమ్లో మగ్గించండి. ఎందుకంటే తొందరగా గ్రేవీ కింద వచ్చేస్తుంది. లో ఫ్లేమ్లో అయితే త్వరగా రాదండి. హై ఫ్లేమ్లో పెట్టేసినాక కొంచెం వాటర్ వేసేయండి, అంటే మనకు సరిపడినంత. కొంతమంది కొంచెం టమోటాలు పులుపు లేకుండా ఉంటే కొంతమంది చింతపండు రసం కూడా వేసుకుంటారు. నేనైతే ఎప్పుడు వేయలేదు, కొంతమంది వేసుకునే వాళ్ళు వేసుకుంటారు.
అవి బాగా ఉడికిపోతున్న టైంలో ఇలాగా ఉల్లిపాయల పేస్టు ప్లస్ కొబ్బరి పొడి వేసేసానండి. కొంచెం ఉంటే ధనియాల పొడి కూడా వేసుకోండి, నా దగ్గర అయిపోయింది. తర్వాత కొంచెం కారం వేసేసి తర్వాత ఇంకా గుడ్లు అనేవి ఇలాగ చీలికల్లాగా పెట్టేసి వేస్తే దాంట్లోకి ఉప్పు కారం వెళ్తుంది, టేస్ట్ బాగుంటుందండి తినేటప్పుడు. అంతేనండి, ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకోవడమే. ఇంకా గుడ్లు వేసేసిన తర్వాత ఆ గుడ్లకు కొంచెము ఆ పులుసు అనేది పట్టేలాగా ఉంచేసుకోవడమే. చాలా బాగుంటుందండి. ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కదా, బాగా రసంగా ఎగ్ తినుకుంటా బాగుంటుందండి. చూడండి కర్రీ ఇంకా కొంచెం లాస్ట్లో ధనియాలు ధనియాలాకుంటే అదే కొత్తిమీర ఉంటే చల్లేసుకోండి. నా దగ్గర అయిపోయిందని చెప్పేసి ఇంక నేను చల్లలేదండి. మధ్యాహ్నం నుంచి ఎలాంటి వీడియో తీయలేదండి నేను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.